నా ప్రియమైన సహోదరులారా మరియు సహోదరిమణులారా, నేను ఈ వీడియోలో మీకు ఈ పదకొండవ రోజా నుండి ఇరవయవ రోజా వరకు చదవాల్సిన ఒక దువా ఉంటుంది. ఈ దువా నేను చెప్తాను, సరేనా? నేను ఇంతకుముందు ఒక వీడియో చేశాను. ఆ వీడియోలో మీకు ఫస్ట్ రోజా నుండి పదవ రోజా వరకు చదవాల్సిన ఒక దువా చెప్పాను. ఆ వీడియో మీరు చూసే ఉంటారు. అయితే ఇప్పుడు పదకొండవ రోజా స్టార్ట్ అయింది కాబట్టి పది రోజులు గడిచిపోయాయి, చూస్తూ చూస్తూ గడిచిపోయాయి, చూసారా? కాబట్టి పదకొండవ రోజా స్టార్ట్ అయింది. పదకొండవ రోజా నుండి ఇరవయవ రోజా వరకు చదవాల్సిన ఒక దువా నేను చెప్తాను, సరేనా? ఇది ప్రతి ఒక్కరూ చదవాలి. ఆడవారైనా మగవారైనా చిన్నపిల్లలైనా ముసలివారైనా ప్రతి ఒక్కరూ ఈ దువా చదువుతుండండి, సరేనా? ఎందుకంటే ఇది సెకండ్ అష్రా కాబట్టి. ఫస్ట్ అష్రా అంటే మొదటి పది రోజులు. మొదటి పది రోజులు అల్లాహ్ తాలా ఎక్కువగా తన యొక్క రెహ్మత్, బర్కత్, వరాలు అనేది కురిపిస్తూ ఉంటాడు, సరేనా? మరియు ఇప్పుడు దాని తర్వాత పది రోజులు అంటే పదకొండవ రోజా నుండి ఇరవై రోజా వరకు ఈ పది రోజులు దీన్ని మగ్ఫిరత్ అష్రా అంటారు. అంటే సెకండ్ అష్రా, మగ్ఫిరత్ అష్రా. మగ్ఫిరత్ అష్రా అంటే అల్లాహ్ తాలా మన అన్ని పాపాలను అల్లాహ్ తాలా క్షమించి వేస్తాడు, సరేనా? మొత్తం పాపాలను మొత్తం క్షమించి వేస్తాడు. దీన్నే మగ్ఫిరత్ అష్రా అంటారు, సరేనా? కాబట్టి ఈ దువా నేను చెప్తాను. కాబట్టి ఇది ప్రతి ఒక్కరూ యాద్ చేయండి, ప్రతి ఒక్కరూ చదువుతుండండి, సరేనా? మీరు స్క్రీన్పై చూడొచ్చు. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్తగ్ఫిరుల్లాహ రబ్బీ మిన్ కుల్లి జంబిం వ అతూబు ఇలై, సరేనా? ఇంకోసారి నేను చదువుతాను. అస్తగ్ఫిరుల్లాహ రబ్బీ మిన్ కుల్లి జంబిం వ అతూబు ఇలై. దీని అర్థం ఏమిటి అంటే, నా పాపాలను క్షమించమని నేను అల్లాహ్ను వేడుకుంటున్నాను అనే అర్థం వస్తుంది, సరేనా? ఈ దువా మీరు పని చేసుకుంటూ చేసుకుంటూ కూడా ఈ దువా చదువుతూ ఉండండి, సరేనా? మీరు ఎక్కడికైనా బజార్కు వెళ్తున్నారు, వెళ్తూ వెళ్తూ కూడా ఈ దువా చదువుతూ ఉండండి. ఇంత మీకు మొత్తం యాద్ కాకపోతే ఏం చేయండి అంటే అస్తగ్ఫిరుల్లా అస్తగ్ఫిరుల్లా అనండి, సరేనా? అస్తగ్ఫిరుల్లా పెద్ద కష్టమేం కాదు. అస్తగ్ఫిరుల్లా అస్తగ్ఫిరుల్లా అంతే. ఇది ఎక్కువగా అంటూ ఉండండి, సరేనా? నమాజ్ తర్వాత కూడా చదువుతూ ఉండండి, సరేనా? మరియు మీ పనులు చేసుకుంటూ కూడా చదువుతుండండి. ఇంట్లో ఆడవారు కూడా ఎక్కువగా చదువుతూ ఉండండి. ఈ పది రోజులు ఎక్కువగా చదవాలండి, సరేనా? ప్రవక్త వారు మనకు చెప్పారు కాబట్టి ఎక్కువగా మనం చదువుతూ ఉండాలి. మన పాపాలు అల్లాహ్ తాలా క్షమించి వేస్తాడు. మనం ఎన్ని పాపాలు చేస్తామో మనకు తెలీదు, మనకు తెలియకుండానే ఎన్నో పాపాలు చేస్తాము. కాబట్టి మన పాపాలు మొత్తం అల్లాహ్ తాలా క్షమించి వేయాలి కదా, సరేనా? మనం క్షమించి అల్లాహ్ తాలా క్షమించి వేయాలంటే ఏం చేయాలి? మనం వేడుకోవాలి. అదే ఈ దువా, సరేనా? కాబట్టి అస్తగ్ఫిరుల్లా అస్తగ్ఫిరుల్లా ఎక్కువగా అంటూ ఉండండి ఈ పది రోజులు, సరేనా? దీని తర్వాత కూడా ఇరవై ఒకటో రోజా నుండి ముప్పై రోజా వరకు చదవాల్సిన ఇంకో దువా ఉంటుంది. ఆ దువా నేను మళ్ళీ వీడియో చేస్తాను, సరేనా? కాబట్టి ఇప్పుడు ఈ దువా ఎక్కువగా యాద్ చేయండి, ఎక్కువగా చదువుతూ ఉండండి, సరేనా? ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.